ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరారోగ్యాన్ని రక్షించటానికి పండ్లు ప్రధానమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. పండ్లను కట్ చేసుకుని తింటూ ఉంటాం, పండ్లను రసాలుగా తీసుకుని త్రాగుతూ ఉంటాం. పండ్లల్లో ఉండే సూక్ష్మ పోషకాలు, విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా మన ఇమ్యూనిటీని పెంచడానికి, ఆరోగ్య పరిరక్షణకు, బాడీని శుద్ధి చేయటానికి, డీటాక్సిఫికేషన్కి అద్భుతంగా ఉపయోగపడుతుంటాయి. అందుకని రోజు మొత్తంలో 30 నుంచి 40% ఆహారమైన ఫ్రూట్స్ మన లోపలికి వెళ్ళేటట్టు ఉండాలి. అంటే పొట్టలో 40% అన్నా సుమారుగా పండ్లు పడాలి రోజు మొత్తంలో, అటు జ్యూస్ రూపంలో కానీ ఇటు ఫ్రూట్స్ రూపంలో కానీ. ఇట్లా పండ్ల యొక్క ప్రాముఖ్యత గురించి చాలామందికి తెలిసి ఉపయోగిస్తుంటారు. మనం చెప్పగా చాలామంది మన ఫాలోవర్స్ కూడా ఇళ్లల్లో జ్యూసులు త్రాగుతూ పిల్లలకు కూడా ఇస్తూ ఉంటారు. కొంతమంది ఇంట్లో కుదరినప్పుడల్లా, బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు జ్యూస్ కార్నర్లని లేదా ఫ్రూట్ కార్నర్లని ఇట్లా ఉంటే అట్లాంటి చోటకి వెళ్ళి జ్యూస్ షాపులకి వెళ్ళేసి పళ్ళ రసాన్ని షాపుల్లో తీసుకుంటూ ఉంటారు. పళ్ళ రసాలమ్మే షాపుల్లో పళ్ళ రసాన్ని చాలా రుచికరంగా మీకు చేసిస్తారు. అందుకని మన ఇంట్లో తాగిన దానికంటే అక్కడ ఎక్కువ తాగితే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. డబ్బులు పోయినా అంత రుచికరంగా త్రాగినట్టు ఒక మంచి ఫీల్ మనకు కలుగుతుంది. కానీ జ్యూస్ షాపుల్లో, ఫ్రూట్ షాపుల్లో జ్యూస్ని వాళ్ళు ఇచ్చినట్టుగా మీరు త్రాగితే మీకు పండ్ల రసాల ద్వారా వచ్చిన లాభం మొత్తం ఆ జ్యూస్ తయారు చేసే విధానంలో వాడే చక్కెర వల్ల, కొన్ని కెమికల్స్ కలపటం వల్ల ఆ బెనిఫిట్స్ అన్నీ ఆ పద్ధతి పాడు చేసేస్తుంది. అందుకే మీరు జ్యూస్ తాగిన లాభం సున్నా, ఇంకా లాభం బదులు నష్టమే మీకు వస్తుంది. ఎందుకు అంటే కొంతమంది ఆ జ్యూసుల్లో మీకు ప్రధానంగా పంచదార 30 గ్రాముల నుంచి 50 గ్రాములు, 70 గ్రాముల దాకా పంచదార వేసేస్తూ ఉంటారు. అంటే ఫ్రూట్ జ్యూసులు అనేట్లో కొంతమంది బనానా షేక్ అని, యాపిల్ షేక్ అని, గ్రేప్ షేక్లని, లేకపోతే మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ షేక్లని, లేకపోతే ఆరెంజ్ జ్యూస్, కమలా జ్యూసులని ఇట్లా జ్యూసులు తాగేటప్పుడు, సపోటా జ్యూసులు ఇలా తాగేటప్పుడు పంచదార వేసే గరిట్లు గుంటలు ఉంటాయి, 3-4 గుంటలు ఆ గరిట్లు వేసేస్తాడు. 40-50 గ్రాముల పంచదార వెళ్ళిందంటే ఈ పంచదారకు ఉండే గుణం ఏమిటో తెలుసండి? ఇది ఇమ్యూనిటీని సప్రెస్ చేసేస్తుంది. ఈ పంచదార మన ప్రేగుల్లోకి వెళ్ళేసరికి ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు చచ్చిపోతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. బాడీలో ఇమ్యూనిటీ అంతా కూడా సప్రెస్ అవుతుంది. బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ బాగా పెరగటానికి పంచదార కారణమవుతుంది. పైగా పంచదార మనం జ్యూసులో ఉపయోగించినప్పుడు ఈ పంచదారలో వెళ్ళిన కెమికల్స్ కానీ పంచదార వెళ్ళిన దోషాన్ని క్లీన్ చేయటానికి ఆ ఫ్రూట్ జ్యూసులో వెళ్ళిన సూక్ష్మ పోషకాలు, విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఆ పంచదారని క్లీన్ చేసుకోవడానికే మీకు సరిపోతాయి తప్ప మీ బాడీకి ఏమి స్పెషల్గా అందించడానికి మిగలవు.
అందుకనే చాలామందికి అలాంటి జ్యూసులు తాగటం వల్ల కూడా జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్స్ కాస్త ఎక్కువ వస్తాయి తప్ప అలాంటి వాటిని రాకుండా రక్షించే మెకానిజం మీలో పెద్దగా డెవలప్ కాదు. అంచేత అలాంటి జ్యూసులు త్రాక్కండి. ఇంకా కొంతమంది ఆ జ్యూసుల్లో ఏం చేస్తారు, రకరకాలుగా మిల్క్ పౌడర్స్ ఏవో కలుపుతుంటారు. బలాన్నిచ్చే, మంచి సువాసన రుచినిచ్చే ఆ పౌడర్లు పిల్లలకి పాలల్లో కలిపి ఉంటాయి కదా, అలాంటి పౌడర్లు కొన్ని అక్కడ కలిపేస్తూ ఉంటారు. దానికి ఇంకా కొంతమంది ఇంకొంచెం బాగా ఫ్లేవర్ బాగా రావాలని చాక్లెట్ ఫ్లేవర్ కోసం కోకో పౌడర్ కానీ కెఫిన్ కానీ ఇట్లాంటివి కూడా కొంతమంది డ్రింక్స్లో కలిపేస్తుంటారు. అంటే దాని యొక్క ఫ్లేవర్ ఎన్హాన్స్ అవ్వటం కోసం, ఎనర్జీ బాగా బూస్ట్ అవ్వటం కోసం. వీటన్నిటి వల్ల పళ్ళ రసాల్లో ఉండే బెనిఫిట్ అంతా జీరో అయిపోతుంది, నష్టం పైగా వస్తుంది. అందుకని బయట షాపుల్లో మీరు ఎవరైనా జ్యూస్ తాగాలనుకుంటే, ఇప్పుడు తోపుడు బళ్ళ మీద పళ్ళ రసాలు అసలు అమ్మేవారు కాదండి. నేను 93 నుంచి ప్రచారం మొదలెట్టి అందరూ జ్యూసులు ఇళ్లలో త్రాగండి, బయట కూడా రోడ్డు మీద జ్యూసులు అమ్మితే మంచిదని నేను పబ్లిక్ మీటింగ్స్లో, టీవీల్లో ఆ రోజుల్లో చెప్పటం మొదలెట్టాక రోడ్డు మీద తోపుడు బళ్ళ వాళ్ళు బత్తాయిలు కమలాలు వేసుకుని పళ్ళ రసాలు అమ్మటం మొదలెట్టారండి. అట్లా ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎక్కడ పడ్డా రోడ్డు మీద జ్యూసులు అమ్మేస్తున్నారు. ఇప్పుడు అంటే ఒక మంచిని అట్లా చెప్పటం వల్ల చాలామంది ఒక బిజినెస్గా దాన్ని మార్చుకుంటే మంచిదంటే జ్యూసులు అమ్మితే కూడా డబ్బులు బాగా వస్తాయి కదా వాళ్ళకి. కానీ అట్లాంటి చోట మీరు జ్యూస్ తీసుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసులు షాపుల్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకోవచ్చు. కానీ వాడికి చెప్పండి ఏమీ కలపకుండా ప్యూర్ fruit juice ఇవ్వమనండి. బత్తాయి రసం ప్యూర్గా తీసుకోండి, కమలా రసం ఇస్తే ప్యూర్గా తీసుకోండి, యాపిల్ జ్యూస్ తాగినా, సపోటా జ్యూస్ తాగినా, లేకపోతే ఇంకో ద్రాక్ష జ్యూస్ తాగినా ప్యూర్గా తీసుకోండి. అందులో పాలు, ఐస్ క్రీము, అందులో కోకో పౌడరు, మిల్క్ పౌడర్లు, రకరకాల ఇట్లాంటివి ఏమీ కలపొద్దానండి. ఫ్లేవర్స్ కానీ ప్రిజర్వ్ ఏమీ కలపకుండా కొంతమంది వాటిని ప్యాక్ చేసి పట్టుకెళ్ళిపోతుంటారు. 2-3 గంటలు 4 గంటల తర్వాత ఎప్పుడైనా తాగుతాం, చెడిపోతాయి. అట్లా ఏమీ లేకుండా ప్యూర్గా జ్యూస్ మనం 4 రూపాయలు డబ్బులు ఎక్కువ తీసుకోమనండి, కానీ అట్లా ఇస్తే జ్యూస్ తాగిన ఫలితం మీకు వస్తుంది. ఇన్ఫెక్షన్స్ రావు. ఇన్ఫెక్షన్స్ రాకుండా జ్యూస్ మిమ్మల్ని రక్షిస్తుంది. బాడీలో యాంటీ ఆక్సిడెంట్ రిజర్వ్ కూడా మీకు బాగా పెరిగి మీ లోపల క్లీనింగ్కి ఈ జ్యూసులు బాగా సపోర్ట్ చేస్తాయి. ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి ఈ జ్యూసెస్ బాగా సపోర్ట్ చేస్తాయి. కాబట్టి ప్రతిరోజు కుదిరితే 2 జ్యూసులన్నా త్రాగే ప్రయత్నం చేస్తే మనకు చాలా మంచిది. ఒకటి vegetable juice ఇంట్లో తాగుతాం. ఇంకా కొంతమంది ఎవరన్నా తక్కువ డబ్బుల్లో ఎక్కువ తాగటం కోసం ఫ్రూట్ జ్యూసులు కాస్ట్లీ ఉండి చాలామంది తాగటల్లా. ఇప్పుడు వరకు మార్కెట్లో వెజిటబుల్ జ్యూసులు ఎవరు అమ్మటల్లా. నేను చెప్పగా పార్క్స్ దగ్గర మార్నింగ్ టైం వెజిటబుల్ జ్యూసులు అమ్ముతున్నారు. మరి ఇది ఇప్పుడు ఆ రోజుల్లో అసలు హైదరాబాద్లో నేను 98లో ఉన్నప్పుడు అండి, Kasu Brahmanandareddy park, KBR park, Jubilee హిల్స్లో వెజిటబుల్ జ్యూసులు అమ్మించడం మొదలుపెట్టించాం. అంటే నేను అమ్మకుండా మన ఫాలోవర్స్ని పెట్టమంటే పెట్టారు. అక్కడి నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర జ్యూసులు పెట్టారు. ఇక అక్కడ 2 ఇందిరా పార్క్, ఇట్లా 3-4 పార్కుల్లో యోగా చేసే వాళ్ళందరూ మన ఫాలోవర్స్ మన మీటింగ్లు పెట్టి ఇక్కడ తాగండి, ఇక్కడ అమ్మండి అంటే అట్లా గోధుమ గడ్డి రసం అట్లా మార్కెట్లోకి వచ్చేసింది. ఇప్పుడు జ్యూసులు అమ్ముతున్నారు. అందుకని రోడ్డు మీద బత్తాయి కమలా జ్యూసులు అందించే బళ్ళలాగా వెజిటబుల్ జ్యూసులు అందించే తోపుడు బళ్ళు కూడా మీరు బిజినెస్ లాగా పెట్టుకోండి. మనం చెప్పే వెజిటబుల్స్ తెలుసు కదా, కీరా దోస, పొట్ల, సొర, బీర ఇట్లాంటివి, బూడిద గుమ్మడి మెయిన్గా బూడిద గుమ్మడి జ్యూసు. అట్లాగే ఈ జ్యూసులు ఎట్లా చేస్తే మంచిదంటే క్యారెట్, టమోటా, కీరా దోస ఈ 3 జ్యూస్ కాంబినేషన్ చాలా మంచిది. రోడ్డు మీద మీరు అమ్మండి ఇప్పుడు చాలా కొనుక్కు తాగుతారు. కావాలంటే తేనె కొద్దిగా వేయండి, లేదంటే ఖర్జూరం పేస్ట్ వేయండి, లేదా ఖర్చు తక్కువలు అవ్వాలంటే చెరుకు రసం మరిగించిన చెరుకు పానకం పెట్టుకోండి. 1-2 స్పూన్లు చెరుకు పానకం కలిపిచ్చేయండి. బూడిద గుమ్మడికాయ జ్యూసు రోడ్ల మీద మీరు అమ్మండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసేవండి, చాలామంది కొనుక్కుంటారు. మార్నింగే కాదు డే అంతా తాగటం స్టార్ట్ చేయండి, ఇది బాగుంటుంది. డే అంతా అమ్మటం మొదలెట్టండి, డే అంతా తాగుతారు. పళ్ళ రసం కంటే 50% రేటు తక్కువలో మీరు ఇచ్చేసుకోవచ్చు, డబ్బులు మిగులుతాయి, రేటు తక్కువ కాబట్టి ఈ జ్యూసులు ఎక్కువ డిమాండ్ వస్తుంది. మిక్స్డ్ vegetable juice, ఖర్జూరం పేస్ట్ కానీ, చెరుకు పానకం కానీ, లేకపోతే తేనె కానీ వేసి అమ్మండి. క్యారెట్, టమోటా, బీట్రూట్, కీర, పొట్ల, సొర, బీర 7 రకాల వెజిటబుల్ కాంబినేషన్తో మిక్స్డ్ fruit juice ఇవ్వండి, చాలా మంచిది. ఇలాంటి జ్యూసులు మీరు తయారు చేసుకో తాగండి. బయటైనా సరే పంచదార వేయకుండా తాగితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.